హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, TTD తిరుమల భక్తులకు గుడ్ న్యూస్ అంటూ మనకు ఒక లేటెస్ట్ న్యూస్ అయితే వచ్చింది. అయితే ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది మనం పూర్తిగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, తిరుమల శ్రీవారి భక్తులకు TTD గుడ్ న్యూస్ చెప్పింది. శ్రీవారి వీఐపీ బ్రేక్ దర్శనానికి కేటాయించే టిక్కెట్లను భక్తులు ఇకపై ఆన్లైన్లోనే కొనుగోలు చేసేలా TTD చర్యలు తీసుకుంటుంది. ఎంబీసీ ముప్పై నాలుగులోని కౌంటర్ వద్ద టిక్కెట్ల కోసం భక్తులు అధిక సమయం క్యూ లైన్లో నిరీక్షించాల్సిన పరిస్థితి నెలకొనడంతో TTD ఈ నూతన విధానం అమలు చేస్తుంది. సిఫార్సు లేఖలు అందజేసిన భక్తుల మొబైల్కు ఓ లింకుతో కూడిన మెసేజ్ను పంపుతారు. కాకపోతే భక్తులు ఆ లింక్ క్లిక్ చేస్తే పేమెంట్ ఆప్షన్ వస్తుంది. అక్కడ ఆన్లైన్లో నగదు చెల్లిస్తే టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. గత రెండు రోజుల నుంచి TTD ప్రయోగాత్మకంగా ఈ విధానాన్ని అమలు చేస్తుంది. భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటున్నారు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకునున్నారు. ఇప్పటి వరకు తిరుమలలో వీఐపీ బ్రేక్ దర్శనం టికెట్ల కోసం భక్తులు అధిక సమయం ఎంబీసీ ముప్పై నాలుగు కౌంటర్ వద్ద క్యూ లైన్లో నిలబడి తీసుకునేవారు. ఇకపై ఆ అవసరం కూడా ఉండదని చెప్తుంది TTD. చూశారు కండి, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.